Guntur Vishnu sub division పరిధిలో శాంతి భద్రతల పర్యవేక్షణ అధికారి అరవింద్ బాబు 6 నెలల క్రితం ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి అధిక శాతం గంజాయి కేసులు నమోదు చేస్తున్నారు. అదేవిధంగా రౌడీ షీటర్ల కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా ఏర్పాటు చేస్తూ చట్టం ఉల్లంఘిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. నేరగాళ్లను పీడీ యాక్ట్ పట్టి జైలుకు పంపిస్తున్నామంటున్న వెస్ట్ డీఎస్పీ అరవింద్తో మా గుంటూరు జిల్లా ప్రతినిధి Srinivas face to face.
Guntur west sub division DSP కార్యాలయంలో మనం ఉన్నాము. గత 6 నెలల క్రితం బాధ్యతలు స్వీకరించిన డీఎస్పీ అరవింద్ ఆయన బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి లాండర్ ఏ విధంగా ఉంది, కేసులు పనితీరు తగ్గినాయా పెరిగినా లేదా వివరాలు అడుగు. సార్, మీరు ఛార్జీ తీసుకున్న తర్వాత 3 స్టేషన్ల పరిధిలో గంజాయి కేసులు పెరిగినాయి, అరెస్టులు ఎక్కువ చూపిస్తున్నారు సార్.
గాంజా మీద రెగ్యులర్గా డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. ఇన్ఫర్మేషన్ పెట్టుకొని తర్వాత ఎక్కడైతే గాంజా సెన్సిటివ్ ఏరియాస్ ఉంటాయి, హాట్స్పాట్స్ లేదంటే షాడో ఏరియాస్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఎక్కడైతే ఉంటుందో వాటి మీద ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ తీసుకొని మేము డ్రైవ్ చేయడం జరుగుతూ ఉందండి. ఈ 6 మంత్స్లోనే ఒక 4 commercial quantity of ganja cases పెట్టడం జరిగింది. అట్లాగే స్మాల్ క్వాంటిటీ ఆఫ్ గాంజా కేసెస్ కూడా ఒక 2 పెట్టడం జరిగింది. గాంజా మీద ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నాము. హాట్స్పాట్స్ అన్నిటి మీద రెగ్యులర్ డ్రైవ్స్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ కూడా మేము పబ్లిక్ హెల్ప్తో కానీ మా ఇన్ఫార్మెంట్ సిస్టమ్తో కూడా మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వాటి మీద చాలా గట్టిగా గవర్నమెంట్ ప్రయారిటీ అయిన గాంజా రిడక్షన్ గురించి, గాంజా ఎలిమినేషన్ గురించి ఖచ్చితంగా మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్తో మేము పనిచేస్తున్నామండి.
సార్, గంజాయి కేసుల్లో ఇతర కేసుల్లో బయటకు వచ్చిన వారు వాళ్ళ యాక్టివిటీస్ ఏం తగ్గించకుండా మళ్ళీ అదే పాత పద్ధతిని అవలంబిస్తున్నారని వినికిడి సార్.
ప్రీవియస్గా గాంజాకి ఎవరైతే అలవాటు పడిపోయి ఉంటారో, అడిక్ట్స్ ఉంటారో వాళ్ళని గవర్నమెంట్లోని వేరే డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేట్ చేసి డీ అడిక్షన్ సెంటర్స్ కానీ పెట్టడం, అలాగే ఎంకార్డ్ అని చెప్పేసి ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంది. దాంతో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ లయజన్ కూడా లయజన్తో వాటి హెల్ప్ కూడా తీసుకొని వాళ్ళు నెక్స్ట్ గాంజా కేసెస్లో, గాంజా కన్జంప్షన్లో కానీ, పెడ్లింగ్లో కానీ, సప్లయింగ్లో కానీ ఎక్కడ వాళ్ళ రోల్ ఉండకుండా ఖచ్చితంగా మేము కేసెస్ పెట్టి వాళ్ళని ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ ఉన్నాము. Through law, through police action control చేస్తున్నాం. అలాగే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో వాళ్ళని డీ అడిక్షన్కి కూడా తీసుకెళ్ళడం చేస్తూ ఉన్నామండి.
అంటే స్పెసిఫిక్గా మీరు గుంటూరు వెస్ట్ డిఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి పట్టాపురం, లాండా, నగరంపాలెం, అదేవిధంగా అరండల్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కేసులు పెట్టడం తగ్గించారు. అంటే కేసులు మీరు పెట్టడం లేదా, లేదా కేసుల పురోగతి తగ్గిపోయిందంటారా మొత్తం సార్ టోటల్గా?
గాంజా సంబంధించి అంటారా? ఓ లేదండి, మేము వచ్చినప్పటి నుంచి పాస్ట్ 6 మంత్స్లో స్పెసిఫిక్గా క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్ కానీ, బాడీలీ అఫెన్సెస్ కానీ, రౌడీ షీటర్ యాక్టివిటీస్ని ముఖ్యంగా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్తో, ఎస్పీ గారి గైడెన్స్తో రౌడీ షీటర్స్ని కంప్లీట్గా కంట్రోల్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క రౌడీ షీటర్ మన నిజంగా వాళ్ళ యాక్టివిటీస్ రిపీటెడ్గా క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటే వాళ్ళ మీద బెయిల్ క్యాన్సిలేషన్ పెట్టడం కానీ, వాళ్ళ మీద పెండింగ్ పీటీ కేసెస్ని కంటిన్యూస్గా మానిటర్ చేయడం కానీ, ఆ తర్వాత యూఏ కేసెస్ అన్నింటిని తొందరగా ఫైనలైజ్ చేయడము, పీడీ యాక్ట్ ప్రపోజల్స్ ఇనిషియేట్ చేయడము, ఎక్స్టెన్మెంట్ తీసుకురావడము, ఇవన్నీ అంటే ఎక్కడైతే క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఉంటాయో, హాట్స్పాట్స్ ఉంటాయో, సెన్సిటివ్ ఏరియాస్ ఉంటాయో అవన్నిటి మీద, అట్లాగే ఈ ఎవరైతే మనకు క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతుంటారో ఇండివిజువల్స్ వాళ్ళందరినీ ఖచ్చితంగా డిఫరెంట్ మోడ్స్ ఆఫ్ డిఫరెంట్ టెక్నిక్స్తో మేము అందరినీ కంట్రోల్ చేయడం జరుగుతూ ఉందండి.
అంటే గత 6 నెలల నుంచి క్రైమ్ రేటు తగ్గిందంటారు మీరు వచ్చిన తర్వాత?
క్రైమ్ రేట్ ఖచ్చితంగా క్రైమ్ రేట్ అయితే తగ్గింది. స్పెసిఫిక్గా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అనేది కూడా తగ్గింది. రౌడీ షీటర్ యాక్టివిటీస్ ఖచ్చితంగా తగ్గాయండి పాస్ట్ 6 మంత్స్లో. వాళ్ళని కంటిన్యూస్గా మేము కంట్రోల్ చేయడం జరుగుతూ ఉంది. సో ఆబ్వియస్లీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యే యాక్టివిటీస్ ఎక్స్టార్షన్ కానీ లేదంటే body offences, rowdy sheeters involve అయ్యే యాక్టివిటీస్ ఖచ్చితంగా తగ్గిందండి.
సార్, వెస్ట్ సబ్ డివిజన్ పరిధిలో పోలీస్ పెట్రోలింగ్ అదేవిధంగా బీట్లు కొంచెం తగ్గినాయి అంటున్నారు. అంటే దేని కారణంగా ఇవి వేయట్లేదు సార్?
ఓవరాల్గా వెస్ట్ సబ్ డివిజన్ పరిధిలో 13 బీట్లు ఉండడం జరుగుతూ ఉందండి. 13 బీట్లు ఉన్నాయి. అందులో ఒక 4 to 5 beats రెగ్యులర్గా మేము పెడతా ఉన్నాము. డే టైంలో కూడా మా డే ప్యాట్రోలింగ్ టీమ్స్ తిరుగుతూ ఉన్నాయి. నైట్ టైం కూడా రక్షక్ టీమ్స్తో కంటిన్యూస్గా ప్యాట్రోలింగ్ చేస్తూ ఉన్నాము. కానీ డిఫరెంట్ బందోబస్తు డ్యూటీస్లో ఉండడం వల్ల అప్పుడప్పుడు కొంత ఈ నైట్ ప్యాట్రోలింగ్ మేము తగ్గడం జరుగుతూ ఉంది. కానీ అవి కూడా మేము సఫిషియంట్ ఫోర్స్ తీసుకొని మేము మేనేజ్ చేస్తూ ఉన్నామండి.
సార్, ఈరోజు నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఫోక్సో కేసు నమోదైంది. ఆ ముద్ద మీ అదుపులో ఉన్నారంట.
ముద్దాయి మేము వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతూ ఉందండి. నిన్న ఈవినింగే పోక్సో కేసు రిపోర్ట్ అవ్వడం జరిగింది. తర్వాత ఎవరైతే విక్టిమ్ గర్ల్ ఉంటారో విక్టిమ్ గర్ల్ స్టేట్మెంట్ తీసుకోవడం, మదర్ స్టేట్మెంట్ తీసుకోవడం, అన్ని తీసుకోవడం, మెడికల్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశాము. ఎవరైతే ముద్దాయి ఉంటాడో అతన్ని వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అతని మీద వాచ్, అతని ఇన్ఫర్మేషన్ పెట్టుకుని
ఏంటి సార్ అసలు ఆ కేసు ఏంటి, దాని అసలు ఆ కేసు పూర్వపరాలు ఏంటి సార్?
విక్టిమ్ గర్ల్ మదర్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం తను విక్టిమ్ గర్ల్ బాలిక వయసు 8 ఇయర్స్ అండి.
ఎంత వయసు సార్ బాలిక?
ఆ మదర్ ఎవరైతే ఉంటారో తను సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది జనవరిలో. ఈ ఎవరైతే పాప ఫస్ట్ హస్బెండ్కి పుట్టిన పాప వయసు 8 ఇయర్స్ ఉంటుంది. ఏప్రిల్ టైంలో పాప మీద పాపని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కొంచెం సెక్షువల్ అబ్యూస్ చేశాడని చెప్పేసి పాప మదర్కి, విక్టిమ్ గర్ల్ ఎవరైతే ఉంటుందో విక్టిమ్ గర్ల్ మదర్కి మేలో చెప్పడం జరుగుతుంది. మేలో చెప్పిన తర్వాత వాళ్ళ మదర్ పెద్దల సమక్షంలో ఒకసారి మాట్లాడి, ఎవరైతే అతని స్టెప్ ఫాదర్ ఉంటారో అతనితో కూడా మాట్లాడి అది విషయం ప్రాపర్గా అతను సమాధానం చెప్పకపోవడంతో పోలీస్ దగ్గరకు వచ్చేసి నిన్న ఈవినింగ్ మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము వెంటనే కేసు రిజిస్టర్ చేస్తాము అప్రోప్రియేట్ సెక్షన్స్ కింద. డ్యూల్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్స్ ఫాలో అయ్యి వెంటనే అతను అరెస్ట్ చేయడం కూడా జరుగుతుందండి.
అంటే మీరు వచ్చిన తర్వాత ఇది రెండో ఫోక్సో కేసు సార్. అదే పోలీస్ స్టేషన్ పరిధిలో, నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో రీసెంట్గా కొత్త కాలనీలో ఒకటి జరిగింది, తర్వాత ఇది జరిగింది సార్.
ప్రీవియస్గా కూడా ఏప్రిల్లో 73/25 అని చెప్పేసి నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఇంకొక పోక్సో కేసు కూడా, గ్రేవ్ పోక్సో కేసు కూడా నమోదు అవ్వడం జరిగిందండి. పోక్సో కేసెస్లో ఎటువంటి పోక్సో కేసెస్ సబ్ డివిజన్ పరిధిలో కానీ రాష్ట్రంలో డిస్ట్రిక్ట్ ఇన్ జనరల్ POCSO cases report అయినప్పుడు వెంటనే వెంటనే మేము ఛార్జ్ షీట్ అనేది అర్లీ వీలైనంత తొందరగా ఛార్జ్ షీట్ ఫైనలైజ్ చేయడం జరుగుతూ ఉంది. డ్యూ ప్రొసీజర్స్ అన్ని ఫాలో అయ్యి ఛార్జ్ షీట్ వేయడం జరుగుతూ ఉంది. ఎలాంటి ల్యాప్సెస్ కానీ ఎలాంటి లేట్ నెగ్లిజెన్స్ లేకుండా పోక్సో కేసెస్ ప్రయారిటీగా మేము కంప్లీట్ చేస్తూ ఉన్నామండి.
సార్, వెస్ట్ డిఎస్పీగా రౌడీ షీటర్లకు అదేవిధంగా పోలీస్ అధికారులకు ఏ సూచన చేయదలుచుకున్నారు?
రౌడీ షీటర్స్ని మాత్రం క్లియర్గా కంట్రోల్ చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ఏ రకమైన యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నా పీడీ యాక్ట్ ప్రపోజల్స్ పెడతా ఉన్నాము, ఎక్స్టర్న్మెంట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళని తీసుకొని రెగ్యులర్గా వాళ్ళు వీక్లీ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వాల్సిందే. యాబ్సెంటీ రౌడీజం ఎవరైతే వీక్లీ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వలేదో వాళ్ళ మీద ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే బెయిల్ క్యాన్సిలేషన్ పెట్టడం కానీ, వాళ్ళని ఫ్రెష్ కేసెస్లో ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా వాళ్ళ మీద ఈ పీడీ యాక్ట్ తీసుకురావడం కానీ, అలాగే వాళ్ళ పీటీ కేసెస్ మానిటర్ చేయడం కానీ, ఖచ్చితంగా వాళ్ళు ఇన్వాల్వ్ అయిన కేసెస్ అన్నింటినీ రెగ్యులర్గా ఇన్డెప్త్గా మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ యాక్టివిటీస్ అన్నింటినీ కంట్రోల్లో పెట్టుకోవడం జరిగిందండి.
వారి కుటుంబ సభ్యులకి ఏ సలహా తెలుసుకున్నారు సార్?
రౌడీ షీట్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అదే విషయం చెప్తా ఉండడం జరిగిందండి. వీళ్ళు కంటిన్యూస్గా మేము ఏదైతే కౌన్సిలింగ్లో వాళ్ళని తీసుకొచ్చి పెడతామో వాళ్ళకి కూడా ఫ్యామిలీకి కూడా అదే విషయం చెప్పడం జరిగిందండి. అన్నెసరిగా వాళ్ళ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకోవడం అవసరం లేదు. వాళ్ళు అన్నెసరిగా సొసైటీ మీదనే కాదు ఫ్యామిలీ మీద కూడా బర్డెన్ పడుతుంది రౌడీ షీటర్ యాక్టివిటీస్ ఉండి అతను రిమాండ్కి వెళ్ళడం అవన్నీ జరగడం వల్ల. సో ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అదే థింగ్ మేము ఇంటికి వెళ్ళి రెగ్యులర్గా ఇంటికి వెళ్ళి వాళ్ళని సర్వీలెన్స్ పెట్టుకున్నప్పుడు వాళ్ళకి అదే థింగ్ చెప్తా ఉన్నాము. వాళ్ళందరినీ నార్మల్ లైఫ్ బతకాలని చెప్పేసి, అలా కాకుండా వేరే రకంగా వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు దాని తాలూకు పనిష్మెంట్ ఏదైతే ఉంటే అంత గురవుతారు. కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా దీనికి సంబంధించి చెప్తా ఉండడం జరిగిందండి. వాళ్ళు కూడా ఈ రౌడీ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యే కన్సిస్టెంట్గా చెప్తా ఉన్నారు. మేము కూడా వాళ్ళని మా పద్ధతిలో కంట్రోల్ చేయడం జరుగుతుంది.
చట్టం ఉల్లంఘిస్తే ఇక జైలుకే, ఉపేక్షించేది ఏమాత్రం లేదంటున్న డిఎస్పి అరవింద్ మాటలు మనం విన్నాము. రానున్న రోజుల్లో వెస్ట్ సబ్ డివిజన్ పరిధిలో రౌడీ కార్యకలాపాలు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, Mega9tv, Guntur జిల్లా.